కోడి పిల్లతోటి కోటొక్క పండుగ, మేక పిల్లతోటి మరొక పండుగ. అమ్మవారు తీసుకొచ్చినాక విడిగిన గుళ్ళల్లో నిలబడప్పుడు ఏమన్నది ఒక్క మాట, అయ్యో మా వాళ్ళు అన్నాడు, మా వాళ్ళు దొంగ అన్నాడు. దేవుని బిడ్డ బాధ్యుడు భగవంతుడు బిడ్డ ఎవరు పుట్టిందో అన్నాడు. మా నాయన దొంగతనం ఏందో బయటికి రావాలని దేవాల దేవతలు మంది చూడంగా వెనక గిద గిద ఉరికొచ్చి కన్నతన నాలుగే బయట నాలుగు బయటికి ఉంది. ఆనాడు అన్నది బిడ్డ, నాయనగాను వాయిల సార్లు వాగొట్టు గుండగా నన్ను పడ మార్పినవురా, పడ మార్పి అవ్వగడ ప్లేస్ నిజమేనా కాదన్నప్పుడు బిడ్డ నిజమే నిజమే అన్నాడు. నానా నువ్వు లోకాన్ని సృష్టికర్తవు, నువ్వు తప్పని అనేది కాదు బాపు. ఈ ఆలమిడికే నువ్వు ఎక్కడుంటావో నేను అక్కడ ఉంటా. ఉంటే బిడ్డ నేను రానున్న కాలాన వేములవాడ కడరాజ రాజేశ్వరునయ్యే అంటున్నది బిడ్డ. రాజరాజేశ్వరుడు అయితే వాటి వెనకన బిడ్డ ఎల్లు వేములవాడక నాయనా నీ వెనక నేను నేను బతి పోసవ్వనైతావు నాయనా, బతి పోసవ్వనైతావు నాయనా, ఇది బాల పూజ కాదు నా నాయనా, ఇది బాల పూజ కాదే నా నాయనా, నాది రక్తాధారం కూడా నా నాయనా. బిడ్డ పోషవ్వ నాదేమో పాల పూజ నాయనా, నాది రక్త ఆగారము అని ఆనాడు ఆ బిడ్డ వేములవాడ గుళ్ళల్లో వెనక బద్ది పోషవ అవసరం ఎత్తింది. ఓ రామ రామ. అయ్యయ్యో కన్న తండ్రి కన్న తండ్రి వెనక రానుగా బిడ్డ పోషవ్వ పూజలు అందుకుంటుంది, సేవలు అందుకుంటుంది. అవు కానంటే కన్న తండ్రి అయ్యో బిడ్డ నేనంటే నువ్వు నాకంటే పెద్ద అని అయిపోయినావు. అగో ఆనాడు ఆ తల్లి వెనుకే దేవత ఎప్పుడు నెరిసిందో అగో ఎల్ల వెనుక నా భగవంతుని గుళ్ళల్లా భారత వరితవ్వ జీవన వెనుక నా మరి జ్యోతి మెలగని మరి వాళ్ళ బలగం ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట భాగ్యాలతోటి ఆ తల్లి దీవెన వాళ్ళ మీద కలిగి ఉండి మన కళాకారుల దీవెన కలకాలం వాళ్ళ మీద కలిగి ఉండని ఓ రామ రామ. అగో బిడ్డ పోషమును గుళ్ళల్లో నింపి అయ్యో అమ్మాయి అమ్మాయి దేవి రామ శారదమ్మ దేవి రామ, అయ్యో అమ్మాయి అమ్మాయి దేవి రామ శారదమ్మ దేవి రామ, శారదమ్మ దేవి రామ చక్కెర కల్లా తల్లివా, ఇక నా ముద్ర పోషమ్మ నీ పేరు ముద్ర బొమ్మ, ఇక ఆడుతూ పాడుతూ వచ్చేవాడు హైదరాబాద్ చేసివా.